నమస్కారం, నేను మీ పక్కంటి అస్థిపంజరాన్ని. అవునవును, నాకు తెలుసు, నేను అంతా ఎముకలే, సిగ్గు లేదు. కానీ ఒకప్పుడు నాకు చర్మం, భావోద్వేగాలు, ఇంకా చాలా రహస్యాలు ఉండేవి. ఈ రోజు నేను మనం అందరం మోసే ఒక దాని గురించి చెప్పాలనుకుంటున్నాను, మన సంచుల్లోనో, ఫోన్లలోనో కాదు. కానీ మన ముఖాలపై. ఒకటి కాదు, రెండు కాదు, మూడు. అవును, మనలో ప్రతి ఒక్కరం మూడు ముఖాలతో తిరుగుతాం. లేదు, ఇది హారర్ కథ కాదు. ఇది మీ కథ, నాది కూడా. ఇంకా బహుశా, నేను చనిపోయిన తర్వాత కూడా ప్రశాంతంగా నిద్రపోలేకపోవడానికి ఇదే కారణం. మొదటి ముఖం, ప్రపంచానికి ఇష్టమైన ముసుగు. నేను బతికున్నప్పుడు, నేను మిస్టర్ పర్ఫెక్ట్. మెరిసే బూట్లు, పరిపూర్ణమైన చిరునవ్వు, మధురమైన పలకరింపులు. ఆఫీసులో నేను మర్యాదస్తుడిని, నమ్మదగిన వాడిని. ఎప్పుడూ నా గొంతు పెంచలేదు, ఎప్పుడూ పుట్టినరోజులు మర్చిపోలేదు. నా జీవితం కన్నా నా చొక్కాను ఇంకా బాగా ఇస్త్రీ చేసేవాడిని. ప్రజలు నేను ప్రశాంతంగా, నమ్మకంగా, స్థిరంగా ఉన్నానని అనుకున్నారు. కానీ నిజం ఏమిటంటే, కొన్నిసార్లు అరవాలని ఉండేది, లేదా ఏడవాలని, లేదా సరే, నేను చూసుకుంటాను అనడానికి బదులు వద్దు అని చెప్పాలని ఉండేది. కానీ నేను అలా చేయలేదు. ఎందుకంటే మొదటి ముఖం మనం ప్రపంచానికి చూపించేది అందరితో కలిసిపోయే ముఖం. రెండవ ముఖం ఇంకొంచెం నిజమైనది. ఇంట్లో నేను భిన్నంగా ఉండేవాడిని. షార్ట్స్ వేసుకొని కూర్చునేవాడిని. నా పొట్ట గోక్కునేవాడిని. బిల్లుల గురించి, మాడిపోయిన ఆహారం గురించి ఫిర్యాదు చేసేవాడిని. నేను బిగ్గరగా నవ్వేవాడిని, గట్టిగా వాదించేవాడిని, నిశ్శబ్దంగా ఏడ్చేవాడిని. నా కుటుంబం, సన్నిహితుల ముందు నాకు ఆఫీసు ముసుగు అవసరం లేదు. కానీ అప్పుడు కూడా, నేను అన్నీ చూపించలేదు. నా భయాలను దాచుకున్నాను, నా అపజయాలను, నా అపరాధ భావనను. ఎందుకంటే రెండవ ముఖం మనం నమ్మే వారి కోసం, కానీ వారిని నిరాశపరుస్తామని ఇంకా భయపడతాం. మూడవ ముఖం ఎవరూ చూడని రహస్యం. ఆ తర్వాత మూడవ ముఖం ఉంది. నేను ఎవరికీ ఎప్పుడూ చూపించని ముఖం. అది లైట్లు ఆరిపోయినప్పుడు, ప్రపంచం నిద్రపోయినప్పుడు మాత్రమే బయటకు వచ్చేది. ఆ ముఖంలో ఇలాంటి ప్రశ్నలు ఉండేవి. నేను నా కలను ఎందుకు వెంబడించలేదు? నేను నటించినంత ధైర్యవంతుడిని కాదని వారికి తెలిస్తే? ఈ ముసుగులు లేకుండా నేను ఎవరో నాకు నిజంగా తెలుసా? ఆ ముఖం పశ్చాత్తాపం, సిగ్గు, మరచిపోయిన కలలు, ఇంకా పంచుకోవడానికి చాలా భయపడిన పగిలిన ముక్కలతో కూడినది. ఇక్కడ భయానకమైన విషయానికి ఏమిటంటే, నేను చనిపోయిన తర్వాత కూడా ఆ మూడవ ముఖం నన్ను అనుసరించింది. దెయ్యంలా కాదు, కానీ అసంపూర్తిగా మిగిలిపోయిన పనిలా. గ్రహింపు నాకు చాలా ఆలస్యమైంది, కానీ మీకు కాదు. చూడండి, నేను నా మొదటి ముఖాన్ని పరిపూర్ణం చేయడానికి చాలా సమయం గడిపాను, నా రెండవదాన్ని రక్షించుకోవడానికి, మరియు నా మూడవదాన్ని దాచడానికి.
నేను ఏది నేనో మర్చిపోయాను. నేను దాన్ని కనుగొనేసరికి, నేను అప్పటికే ఎముకలయ్యాను. కానీ మీరు ఇంకా ఊపిరి తీసుకుంటున్నారు. మీకు ఇంకా సమయం ఉంది. కాబట్టి నేను మిమ్మల్ని ఇది అడుగుతున్నాను. మీ మూడవ ముఖం మీకు నిజంగా తెలుసా? చివరిసారి ఎప్పుడు దాన్ని ఎవరికైనా చూపించారు? మీ చిరునవ్వు, మీ "నేను బాగానే ఉన్నాను", మీ మర్యాదపూర్వకమైన తల ఊపుల వెనుక ఏముంది? పూర్తిగా కనిపించడానికి చాలా ఆలస్యం అయ్యేవరకు వేచి ఉండకండి. ఎందుకంటే నిజమైన శాంతి పరిపూర్ణంగా ఉండటంలో లేదు, అది నిజాయితీగా ఉండటంలో ఉంది. మీ గొంతు వణికినా, మీ గతం బాధ కలిగించినా, అది చిందరవందరగా ఉన్నా, ఎందుకంటే మిమ్మల్ని నిజంగా ప్రేమించే వ్యక్తులు, వారికి మీ మొదటి లేదా రెండవ ముఖం అవసరం లేదు. వారికి మీరు కావాలి, పూర్తి, అందమైన, పగిలిపోయిన, మానవ రూపంలో ఉన్న మీరు. కాబట్టి ఈ రోజుటి అస్థిపంజరం కథ ఏమి బోధిస్తుందంటే, మీరు మూడు ముఖాలను ధరిస్తారు, కానీ ఒకటి మాత్రమే నిజంగా మీరు. మీ నిజమైన స్వీయాన్ని దాచడం మిమ్మల్ని రక్షించదు, అది మిమ్మల్ని ఒంటరిగా ఉంచుతుంది. శాంతి పరిపూర్ణత నుండి కాదు, సత్యం నుండి వస్తుంది. అక్కడ ఎవరో మీ నిజమైన రూపానికి ప్రేమను ఇవ్వడానికి ఎదురు చూస్తున్నారు, కానీ మీరు వారిని చూడనిస్తే తప్ప అది సాధ్యం కాదు. నేను ఇప్పుడు అస్థిపంజరం కావచ్చు, కానీ మీరు బతికే ఉన్నారు. మీకు ఆ ముసుగు తీసేయడానికి సమయం ఉంది. నిజాయితీగా ఉండటానికి మీకు అవకాశం ఉంది. నన్ను నమ్మండి, ఆ మేజిక్ అక్కడే మొదలవుతుంది.